హాయ్ ఫ్రెండ్స్, బూందీ లడ్డు చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి వాటర్ పోసి కలుపుకోవాలి. ఇది దోశల పిండి కన్నా బాగా పలసగా ఉండాలి. ఒక విస్కర్ తీసుకుని సరిపడినంత వాటర్ పోసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. వీడియోలో స్కిప్ అయింది. ఇప్పుడు గరిటెతో చూపిస్తాను చూడండి. ఇలా గీస్తే ఇలా కారకుండా ఉండాలన్నమాట. అలా పడాలి గీత. ఇప్పుడు కలిపిన పిండిని పక్కన పెట్టేసుకుని పంచదార పాకానికి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఈ గరిటలా ఉంది కదా, దీన్ని బూందీ సట్రం అంటారు. మనం కలుపుకున్న పిండిని వేడయిన తర్వాత నూనె బాగా వేడవ్వాలండి. అప్పుడే మనకు బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక గరిటె సాయంతో పిండిని అలా పోసుకుంటూ తిప్పితే చక్కగా బూందీ వచ్చేస్తుంది. బూందీని బాగా కలర్ వచ్చేంత వరకు ఉంచకూడదండి. లోపల మెత్తగా ఉండాలి, పైన క్రిస్పీగా ఉండాలి. అలా మనం చూసుకుని బూందీని తీసేసుకోవాలి. ఇప్పుడైతే జీడిపప్పు, కిస్మిస్ కొంచెం నెయ్యి వేసుకుని వేగించుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పాకం అయితే వచ్చేసిందండి. లైట్ తీగ పాకం రావాలి. రెండు వేళ్లతో ఇలా తీగ మనకు తెలిసిపోతుంది చూస్తేనే. గులాబ్ జామ్ పాకానికన్నా ఇంకా ముద్ర పాకం రావాలన్నమాట. ఒక గిన్నెలో వేసి చూసుకుంటే వాటర్ పోసి అది జరగకుండా ఉండాలి పాకం వేస్తే. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బూందీలో కొంచెం తీసి మిక్సీ పట్టి ఉంచుకున్నాను నేను. అది ఈ బూందీ కలిపి మనం చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ బూందీ వేయగానే ఇంకా పలసగా ఉన్నట్టు ఇంకా దగ్గరికి రాలేదేంటి అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత దగ్గరికి వచ్చేసింది. కరెక్ట్ కొలతండి ఇది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యి వేసుకుని నెయ్యితో పాటు వేసేసుకోవాలి. నెయ్యి టేస్ట్ వచ్చి లడ్డు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చల్లారిందండి. గోరువెచ్చగా ఉండగా లడ్డూలు చేస్తున్నాను నేను. చిన్న కప్పులో ముందుగా దేవుడు పక్కన పెట్టి లాస్ట్ వరకు కూడా లడ్డూలు చాలా బాగా వచ్చినాయండి. అందుకే ఖాళీ గిన్నె చూపించాను. లడ్డూలు అయితే ఒక 65 దాకా వచ్చినాయి ఒక కప్పు తీసుకుంటే నేను. ఈ లడ్డూలు దేవుడి కాడ నైవేద్యం పెట్టాలంటే చిటికెడంతా పచ్చకర్పూరం వేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.